హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఒక వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు అలాగే Utilitysection అంటే తులసమ్మ దగ్గర ఏముందో క్లియర్గా చూపించండి ఒకసారి వీడియోలో, మేము కూడా అలా సెటప్ చేసుకోవాలనుకుంటున్నామని అన్నారు. అది కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇదిగోండి మార్నింగ్ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. చిన్న ముగ్గు అనమాట. నాలుగు చుక్కలు, రెండు వరుసలు, రెండు వచ్చేంత వరకు అంతే. చాలా చిన్న ముగ్గు ఇలా వేసుకున్నాను. ఇలాంటి చిన్న చిన్ని ముగ్గులు కూడా షేర్ చేయండి అప్పుడప్పుడు, మేము నేర్చుకుంటాము అన్నారు. ఇది మెలికల ముగ్గే కానీ చిన్నదనమాట. ఈరోజైతే ఇలా సింపుల్గా వేసేసుకున్నాను, బాగుండింది. ఇంకా దీని తర్వాత నెక్స్ట్ పూజనే. కింద గేట్ దగ్గర కూడా ముగ్గు వేసేసి వచ్చేటప్పుడు ఇలా పూలు అవి కోసుకొచ్చానమాట. మందారాలు వచ్చాయి, చినుకులు అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయండి, అన్నీ తడి తడిగానే ఉన్నాయి. అలాగే శంకుపుష్పాలు, ఇగో తిప్పతీగ ఆకులు, బిల్వపత్రి ఇవన్నీ తీసుకొచ్చా అనమాట. ఈ ఆకులతో ఇవాళ కషాయం చేయాలనుకుంటున్నా. అలాగే ముందు రోజు పూజా సామాన్లు అవి కూడా కడిగి పెట్టేసుకున్నానండి సాయంత్రమే. ఈవినింగ్ దీపారాధన చేస్తాను కదా, అప్పుడు ఓన్లీ దీపాలు మాత్రమే అక్కడ ఉంచేసి మిగిలినవన్నీ కడిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు పూజకు నాకు ఇంక ఇవన్నీ రెడీగా ఉంటాయన్నమాట. ఇంకా ఉదయాన్నే ఈ పనులు ఏవి ఉండవు. ప్రశాంతంగా ముందు పూజ చేసేసుకొని తర్వాత నేను కిచెన్లోకి వచ్చేస్తా. ఫస్ట్ ఇవాళ లంచ్ బాక్స్ చేద్దాం అనుకుంటున్నా. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసున్నాను అనమాట. స్నానం చేసి రాగానే రైస్ అయిపోయింది. ఇంకా వెంటనే ఇక్కడ వామ రైస్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు అన్నీ కూడా కొంచెం కచ్చపచ్చగా దంచాను అంతే. తర్వాత ఎండుమిర్చి, మనకు స్పైస్ కోసం ఇందులో వాడేదంతా ఎండుమిర్చి అలాగే వాము. దీంతోనే ఫ్లేవర్ అనేది రైస్కి చాలా బాగా పట్టేస్తుంది. ఈ వాము కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత లైట్గా కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఈ రైస్ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి కలిపేసుకొని రైస్ కొంచెం చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఇంకా చక్కగా అంతా కూడా కలిపేసుకొని లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేయడమే. మనకి ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం పులుసులు అలాంటివి తినాలంటే ఇష్టపడదు. అయితే పిల్లలకి ఏంటంటే ఈ చల్లదనానికి పాపం వాళ్ళు స్కూల్కి వెళ్తూనే ఉంటారు కదా, అలా స్వెటర్లు వేసుకొని చల్లగా ఉంది కాబట్టి కొంచెం గొంతు ముక్కులు పట్టినా కూడా ఇలాంటి వాము రైస్ అనేది చేసి పెడితే బాగుంటుందన్నమాట హెల్త్ పరంగా. వాము డైజెషన్కి చాలా మంచిది. అలాగే దీని ఫ్లేవర్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు కర్రీసే కాకుండా ఇలా వాము రైస్ చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా హ్యాపీగా తింటారు.
లంచ్ బాక్స్‌లు అయితే ఫస్ట్ కట్టేసాను ఇవాళ. హాట్ బాక్సులు కదా వేడిగా ఉంటుందని చెప్పి. ఇక్కడ ఈ తిప్పతీగ ఆకులతో కషాయం చేస్తున్నాను ఈరోజు. మంచిగా ఒక రెండు గ్లాసులకు సరిపడా వాటర్ వేసేసి తులసాకులు కొంచెం, కొంచెం తిప్పతీగ ఆకులు అవి రెండు కూడా మరిగించేసి ఇంకా గ్లాసులోకి తీసేసుకోవడమే. మనకి కొంచెం కలర్ మారేంత వరకు మరిగితే చాలు. ఇంకా తులసాకులు కూడా తిన్నా ఏమీ కాదు. మా వారైతే పచ్చి తిప్పతీగ ఆకులు అలాగే అందులో అల్లం ముక్క పెట్టుకొని తినేస్తారండి మార్నింగ్ టైం. డైలీ చేయను కదా కషాయం, అందుకు. ఇంకా ప్రతిరోజు టీయే కదా అని ఇవాళ కొంచెం ఈ తిప్పతీగ ఆకుల రసం అయితే చేశాను. అలాగే బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఈరోజు పొంగనాలు చేస్తున్నాను. ముందు రోజంతా దోశ పిండి ఉంటే దోశలు వేసాను కదా, పిండి చక్కగా పులిసింది. అందులోనే ఇంకా కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేశాను. కీ క్యారెట్ ఉంటే మనకు క్యారెట్ తురుము వేసుకుంటే కూడా బాగుంటుందండి టేస్ట్, అలాగే కలర్ వైజ్ కూడా బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ పసుపు కొంచెం యాడ్ చేశాను. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. దోశ పిండిలాగా మరీ లూజ్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా కాస్త మీడియంగా ఇలా కలుపుకొని గుంట పొంగనాల పెనంలో లైట్గా ఆయిల్ వేసేసుకొని వీటిని ఇంకా వేసేసుకొని మూత పెట్టామంటే చక్కగా ఉడికిపోద్ది అనమాట. అంటే మూత పెట్టకుండా మగ్గిస్తే ఏమవుతుందంటే పై పైన అలా అవుతాయి. ఇలా రెండు వైపులా కాల్చిన తర్వాత ఇంకా వీళ్ళకి పెట్టేస్తే తినేస్తుంటారు పిల్లలు. అలాగే లాస్ట్లో వేసినదంతా కూడా మా వారికి బ్రేక్ఫాస్ట్ కూడా బాక్స్ కింద పెట్టేయాలి. ఫస్ట్ ఇంకా ఇవే అనమాట లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు ఇవన్నీ ఉంటాయి. ఇంకా పొంగనాల కోసం కాంబినేషన్కి పుట్నాల చట్నీ చేశాను ఇవాళ. పుట్నాల చట్నీ పొంగనాలకు చాలా బాగుంటుంది. కొంచెం అలా లూజ్గా చేస్తే బాగుంటుందన్నమాట చట్నీ. అందరూ వెళ్ళిన తర్వాత ఒక్కసారి అన్నీ అలా అన్నీ కూడా సర్దుకొని హాల్లో ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి మన వీడియోనే ప్లే అవుతుంది అక్కడ మొబైల్లో, అది చూసుకుంటూ అలా తింటా ఉన్నాను. నాకే కొంచెం మోటివేషనల్గా అనిపిస్తుంటుంది కదా. సో ఇంతవరకు వీడియో చూసారంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంక ఇప్పుడు మళ్ళీ కిచెన్ అంతా ఒక్కసారి వైప్ చేసుకుంటున్నా. ఈ వైప్స్ ఏంటి, ఇంకా డైలీ చేయవలసిందే కదా. వంట అయ్యింది అంటే ఇంకా స్టవ్తో మనకు పని లేదు అనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ క్లీనింగ్ అనేది అవసరమే. ఇలా వదిలేస్తే చిన్న చిన్న నుసి పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి. అసలే ఈ వర్షాకాలంలో ముక్క వాసనలాగా అలా స్మెల్ వచ్చినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది కదా, దానికి తోడు ఈగలు కూడా వస్తూ ఉంటాయి. అందుకని ఇంకా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే మనకు కూడా నీట్గా బాగుంటుంది. మళ్ళీ మనం వంట చేయడానికి వచ్చినప్పుడు అంతా నీట్గా కనిపిస్తే మనకు కూడా మంచి మంచి వంటలు చేయాలి అనే ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. అంతా కూడా ఒకసారి అక్కడ ఉన్నదంతా ఫుడ్ పార్టికల్స్ అంతా తీసేసి మళ్ళీ ఒక్కసారి అలా క్లీన్ చేసుకున్నాను.
ఇప్పుడు కొంచెం నాకు ఫ్రీ టైం దొరికింది. అయితే ఇక్కడ మంచిగా ఫేస్ ప్యాక్ లాగా వేసుకుందామని చెప్పి ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక టూ త్రీ స్పూన్స్ వరకు మీగడ తీసుకున్నానండి, పాల మీగడ. అందులో కొంచెం కసూరి పసుపు, కొంచెం తేనె, అంతే, ఇంకేం వేయలేదు. జస్ట్ ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉంటాయి కదా ఇవి ఇలాగూ. దాన్ని అంతా కూడా ఒకసారి చక్కగా కలిపేసుకున్నాను. అంతా కూడా ఇప్పుడు ఫేస్ ఒక్కసారి అలా కడిగి తుడిచేసుకొని అది అప్లై చేస్తున్నాను. ఎందుకు ఇది అప్లై చేయడము అంటే డ్రై స్కిన్ అనమాట నాది కంప్లీట్లీ. మన స్కిన్ మాయిశ్చర్గా ఉండాలి అనుకుంటే ఇలాంటివి తప్పవు. అంటే మనం మాయిశ్చరైజర్ యూజ్ చేస్తూ ఉంటాము, చేయము అని కాదు. ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కదా, అదే పనిగా కొంచెం టైం ఉంటుంది, ఒక్కోసారి ఉండదు. ఫ్రీ టైంలో ఒక టెన్ మినిట్స్ అలా కేటాయిస్తే సరిపోతుంది కదా మన స్కిన్ కోసం అని చెప్పి ఇలా అయితే చేసుకున్నాను. ఒక పది నిమిషాలు అలా చక్కగా ఇలా మసాజ్ చేసేసుకొని బియ్యపిండి కానీ లేదా శనగపిండి కానీ యూజ్ చేసి కడగాలి. ఎందుకంటే ఇది చాలా జిడ్డుగా ఉంటుంది పాలమీగడ కాబట్టి, రబ్ చేసేంత కొద్దీ మనకి సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అందుకని అలా ఏదైనా ఒక పిండి యూజ్ చేసి నీట్గా కడిగేసేసుకోవడమే. అండ్ తర్వాత ఏదైనా ఒక సేమ్ ఇదే క్రీమ్ని నేను చేతులకు కూడా అప్లై చేసుకున్నాను అనమాట. అండ్ తర్వాత నేను రెడీ అయిపోయి లంచ్కి బయటకు వెళ్తున్నాను. బయటికంటే రెస్టారెంట్కి కాదండి, ఇక్కడ మాకు ఇంటికి దగ్గరలో చెరువు కట్ట ఉంటుందన్నమాట. అమ్మవారు వెలిసింది స్వయంగా. అయితే ఫ్రెండ్స్ అంతా కలిసి మాకు తెలిసిన ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ భోజనాలు పెడుతున్నారు అమ్మవారి పేరు మీద ఇంకనేసి ఇన్వైట్ చేస్తే వెళ్ళామన్నమాట. చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లు ఉండింది, అలాగే అందరం కలిసినట్టు కూడా అనిపించింది. ఇక్కడ వెదర్ అంతా ఎలా ఉండిందంటే ఇవాళ ముసురు పడుతూనే ఉందన్నమాట డే అంతా. అస్సలు అంటే మళ్ళీ పెద్ద పెద్ద చినుకులు కూడా కాదు, చాలా చిన్న ముసురు, చల్లగా ఉందన్నమాట. ఇంకా రోడ్డు పక్కనే ఉంటుంది, ఇక్కడ చెరువు ఉంటుంది. ఒక్కసారి అలా ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం కదా, ఉండి ఉండి బేజారు వచ్చేసింది అనిపించింది. అలా కొద్దిసేపు బయటకు వస్తే కొంచెం మైండ్ రిలాక్స్గా అనిపించింది. అలాగే అమ్మవారి దర్శనం ఇంకా బాగుండింది. మామూలుగా అయితే ఇప్పుడు బోనాల టైం కదా, మంగళవారము అలాగే ఆదివారము చాలా పబ్లిక్ ఉంటారు, శుక్రవారం కూడా అనేసి ఇవాళ మంచిగా ఉంది. ఇది వెడ్నెస్డే రోజు మంచి టైం అయితే స్పెండ్ చేసాం అనిపించింది. ఇంకా లంచ్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే అందరం కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చాము. యాక్చువల్గా ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేశారు కానీ ఇంకా అందరూ ఆఫీస్లోకి వెళ్ళిపోయి ఉంటారు కదా అలా. నెక్స్ట్ ఏంటంటే ఈ తులసమ్మ దగ్గర ఎలా పెట్టుకున్నారో అంతా క్లియర్గా చూపించండి ఒక్కసారి ఈ ప్లేస్ని అన్నారు. యాక్చువల్గా ఇదిగోండి ఇలా మాకు గ్రిల్స్ ఉంటుంది. ఈ గ్రిల్ పైన కూడా ఇలా పెట్టేశారనమాట ఫైబర్ షీట్. దానివల్ల ఏంటంటే వర్షం అనేది పడినా ఇక్కడ మనం ఎక్కువగా అయితే పడదు, తక్కువ పడుతుంది. తులసమ్మ దగ్గర అయితే ఈ బండ మీకు చెప్పాను చాలాసార్లు, ఇది మా సెల్లార్లో వేసిన తాండూరు బండలలో ఒక్క బండ మిగిలింటే తెచ్చి ఇక్కడ పెట్టుకున్నానండి. దీనికి చక్కగా ఇలా షీట్ని అంటించేసాను, అమెజాన్లో తీసుకున్నాను.
అలాగే కిచెన్కి ఆనుకునే ఉంటుందన్నమాట ఈ Utilitysection. ఇక్కడ వేసిందంతా కూడా టైల్స్ అండి. రెండు కబోర్డ్స్ వచ్చాయి చిన్న సైజు. అంతా కూడా మనకి ఇక్కడ క్లీనింగ్కి యూజ్ చేసేవి అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే రెండు మూడు హ్యాంగింగ్ లాగా ఇలా పెట్టుకున్నాను కిచెన్లో క్లీన్ చేసుకోవడానికి, బాటిల్స్ కడగడానికి, అలాగే చిన్నగా ఏదైనా కిరాణా షాప్కి వెళ్తే యూజ్ చేసే బ్యాగ్, హ్యాండ్ టవల్ అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇవేం పెద్ద డిస్టర్బెన్స్గా ఏమి ఉండదు. అలాగే ఈ బండ కింద బేస్ చేసుకొని ఈ గ్రిల్కి ఎలాగో మనకు చిన్న పిట్టగోడ వస్తుంది కదా, ఆ ప్లేస్ని అలాగే కింద ఒక సిమెంట్ ఇటుకను పెట్టి కవర్ చేశాను అనమాట. లేదంటే మనకు ఊగకుండా కదలకుండా ఉంటుందన్నమాట స్టేబుల్గా. ఈ చిన్న ఖాళీ ప్లేస్లో నేను ప్రతిరోజు వేసే పసుపు కుంకుమ డబ్బా, అలాగే ముగ్గు డబ్బా ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ తడి అనేది రాదు దీనికి. అలాగే తులసమ్మ దగ్గర ఈ క్లాత్ అది వేశారు, మరి ఎందుకు వేశారు అని అడిగారనమాట. యాక్చువల్గా ఇక్కడ దీపారాధన చేస్తాను కదా, ఇక్కడంతా కూడా బ్రేక్ అయిందండి షీట్ అంతా కూడా. ఇది ఫైబర్ షీట్ ఉంటుంది కదా, గేట్లకు పెడతారు యాక్చువల్గా, పెద్ద పెద్ద గేట్స్కి అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా కింద, అదే షీట్ ఇక్కడ పెట్టుకున్నాము. సో ఇది ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అలా అయిపోతుంది కాబట్టి ఎండ వేడిమికి బ్రేక్ అయినట్లుగా అలా అవుతుంది. దానివల్ల దీపారాధన చేసిన కొద్దిసేపటికి శాంతిస్తుంది అనమాట. అందుకని అలా క్లాత్స్ని కవర్ చేశాను. ఇంకా చిన్న చిన్న ప్లాంట్స్ అవి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ ఏమి ఉండవు ఇక్కడ, తెలుసు కదా, అన్నీ మేడపైన ఉంటాయి. ఇంకా కొన్ని చిన్న చిన్నవి మాత్రమే ఇక్కడ ఉంటాయి. ఇంకా చాలా చిన్న ప్లేస్ అండి, మెయిన్ థింగ్ ఇది పెద్దగా ఉండదు. చిన్న షింక్ ఒకటి వచ్చింది, పూజా సామాన్లు అవి ఇక్కడ కడిగేసుకోవచ్చు. దీని కిందనే సిలిండర్ ఉంటుంది, డస్ట్బిన్ ఉంటుంది. సిలిండర్ మాకు కిచెన్లో ఉండదు, ఇలా బయట ఉంటుందన్నమాట. కనెక్షన్ అనేది బయటకి ఇప్పించుకున్నాం మేము ఫస్టే. అలాగే ఇదిగోండి ప్లాంట్స్ ఇక్కడ, ఇవి ఒక టైప్ రోజు చూస్తూనే ఉంటారు కదా. మెంతికూర వేసాను చిన్న చిన్న పాట్స్లో, బాగా వచ్చింది హెల్దీగా. ఎండ కిరణాలు అయితే పడతాయండి ఇటువైపున, మరీ పడదు అనేం లేదు. ప్రెజెంట్ ఒక వన్ వీక్ నుండి బాగా వర్షాలు కాబట్టి ఇలా డల్గా ఉండింది అంతే. సో చాలా చాలా హెల్దీగా వచ్చింది కదా. ఇలా కోసేసుకొని అలా వంటల్లో వాడేసుకోవచ్చు, ఈజీగా గ్రో అవుతుంది మెంతికూర అనేది. అలాగే ఇంకా అటు మూలన ఉన్నది వచ్చేసి డస్ట్బిన్ అండి, అది కొత్తది, యూజ్ చేయలేదు ఇంకా. అందులో చిన్న చిన్న సామాన్లు తడవకుండా ఉండేవి అలాంటివి అక్కడ పెట్టుకున్నాను. అక్కడ ఒక రెండు ప్లాంట్స్, అది వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి, ఎల్లోవి, రియల్ కాదు. ఆ చామంతి ప్లాంట్ అవి, చిన్న మనీ ప్లాంట్ కూడా ఇక్కడ వాటర్లో పెట్టుకున్నాను కప్పులో వేసి. ఇంకా ఇలా అయితే అన్ని చిన్న చిన్న ప్లాంట్స్ అన్నీ ఇక్కడ ఈ ప్లేస్లో ఇంతనే ఉంటుంది, ఇంక ఇంతకు మించి ప్లేసే ఉండదు. నాకు వాషింగ్ మిషన్ వేయాలన్నా కూడా డోర్ క్లోజ్ చేసి మరీ యూజ్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇంకా కిచెన్లో యూజ్ చేసిన టవల్స్ అవి ఏమైనా వాష్ చేసినవి ఉంటే ఆ మూలన ఆరేస్తాను, తులసమ్మకి అడ్డంగా ఏమి ఉండదు. ఈ డోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ పైన ఒక కబోర్డ్ ఉంటుంది వాషింగ్ మిషన్ పైన. ఈ కబోర్డ్లో అన్ని క్లీనింగ్కి సంబంధించినవి, ముగ్గుకు సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట.
రెడ్ హార్పిక్, అలాగే డబ్ల్యూడి ఫార్టీ స్ప్రే వచ్చి మనకు మరకలు అవి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అదొకటి. ఈ చిన్న చిన్న క్యాండిల్స్ అప్పుడప్పుడు నేను డెకర్కి యూజ్ చేస్తుంటాను కదా, వాటిని కూడా ఏవైనా ప్లాస్టిక్ డబ్బాలు పడేయకుండా జస్ట్ అలా యూజ్ చేసేస్తుంటానండి. వీటికి మళ్ళీ సపరేట్ కంటైనర్స్ అవి ఏం కొనే పని లేదు. అలాగే ఇక్కడ అన్ని కలర్స్ అనమాట, ముగ్గులో వేసేవి, ముగ్గు, ముగ్గు పిండి, అలాగే కలర్స్ అప్పుడప్పుడు వేస్తుంటాం కదా ఫ్రైడేస్ అలాగా, అవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. దాని కింద ఒక రెండు హోల్డర్స్ పెట్టుకున్నాను ఇట్లా ఏమైనా హ్యాంగ్ చేసుకోవడానికి. ఈ కవర్లో వచ్చి అన్ని స్టెన్సిల్స్ ఉంటాయండి. ఈ స్టెన్సిల్స్, ముగ్గువి, తులసమ్మ కోట అంతా ఇక్కడిక్కడే ఉంటాయన్నమాట. మళ్ళీ నేను వేరే చోట వెతుక్కునే పని ఉండదు. మనం సంక్రాంతి టైంలో చాలా కొనుక్కుంటాం కదా స్టెన్సిల్స్, అలాగే ముగ్గులు వేసే డిజైన్స్వి అవన్నీ కూడా ఇలా కవర్లో పెట్టుకున్నాను. డస్ట్ పడకుండా, తడి పడకుండా అందుబాటులో ఉండేలాగా ఇలా హ్యాంగ్ చేసుకున్నా. అండ్ ఇక్కడ అంతా కూడా వాషింగ్ మిషన్ సెటప్ అనమాట. ఇక్కడ ట్యాప్ కనెక్షన్ కానీ అక్కడే ఉంటుంది, అలాగే వేస్ట్ వాటర్ వెళ్ళిపోవడానికి కూడా అక్కడే ఉంటుంది. పెద్ద డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు. వాషింగ్ మిషన్ తీసుకుని ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందండి. శాంసంగ్ది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా క్లాతింగ్కి యూజ్ చేసే డి డిటర్జెంట్ లిక్విడ్ కానీ కంఫర్ట్ కానీ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంకా మిగిలిన చాలా రంగులు ఉంటాయి నా దగ్గర ముగ్గువి, అవన్నీ ఇక్కడ కవర్లో వేసి పెట్టుకున్నాను. ఇంకా వీటిని ఎక్కడా పెట్టనండి, ఇక్కడే ఉంటాయి, మనకి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. సో ఇది వాషింగ్ మిషన్ ప్లేస్. ఒక స్టూల్ వేసేసి చిన్నది యూజ్ లేదు, దానిపైన అలా పెట్టేసుకున్నా. ఇంకా ఇంతేనండి మా Utilitysection అయితే. తులసమ్మ ఉన్న ప్లేస్ ఈ కవర్ అప్ ఇదంతా కూడా కవర్ చేసేసాను. ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా మీరు అడిగింది నేను చూపించానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అనేది ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చుంటే మీకు తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి. Thank you for watching.